So hi friends, welcome to your channel Amma myworld. So ఈరోజు మా చెల్లెని చూసారా? మా చెల్లెది పేరు పెడుతున్నాం. ఈరోజు మా చెల్లెని పేరు పెడుతున్నాము. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. బాగున్నాను. సో మా చెల్లె పేరు పెడుతున్నాను. I'm so happy. ఈ పేరు ఎలా పెట్టాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి, వీడియో కంటిన్యూ అవుతుంది.
ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే puruduvlog అండి. సో పురుడు అంటే పాపకైతే పేరు పెడతారు కదా, ఆ వీడియో అనమాట. అండ్ ఇది వచ్చేసి మేము బెంగళూరులో ఉన్నప్పుడు జరిగింది. సో డెలివరీ అయ్యాక బెంగళూరులోనే ఉన్నాను కదా, సో అప్పుడే పురుడు కూడా అక్కడే చేసామన్నమాట. అండ్ నార్మల్గా అయితే పురుడు మంగళోళ్ళతో చేపిస్తారు, బట్ మేము ఉండేది బెంగళూరు కాబట్టి అక్కడ వాళ్ళు ఎవరో తెలియదు కదా. సో ఇంకా పెద్దవాళ్ళు ఎవరితో అయినా చేపిస్తే మంచిది అన్నారు. సో ఇంకా అమ్మతోనైతే చేపించామన్నమాట. అండ్ మా పద్ధతిలో ఎలా చేస్తామనేది మీకు ఈరోజు చూపిస్తాను. సో ఇక్కడ అత్తమ్మ, నేను, శాన్వి, ఇంకా పాప అందరం కూడా కూర్చొని చూస్తూ ఉన్నాము. మా డాడీ ఇక్కడ కూర్చున్నాడు. అండ్ అమ్మ ఏం చేస్తుందంటే పురుడు కోసం ముందు ఒక నాలుగు లేదా 5 రాళ్ళు అయితే తీసుకురావాలంట. సో ఇక్కడ 4 రాళ్ళు అయితే తీసుకుంది. ఆ రాళ్ళకి ఫస్ట్ ఆయిల్ అప్లై చేసి దాని మీద బియ్యపు పిండితోని బొట్లు అయితే పెట్టింది. అండ్ తర్వాత కుంకుమతోని బొట్లు పెట్టిందనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే ఒక చైర్ తీసుకుంది. సో ఆ చైర్కి అమ్మో కార్నర్స్ ఉంటాయి కదా, ఆ కార్నర్స్ని మనము డాట్ లాగా పెట్టుకొని అక్కడ ముగ్గులాగా వేసిందనమాట 4 సైడ్స్ కూడా. సో ఇప్పుడు ఈ చైర్లో ఏంటంటే నేను కూర్చుంటానన్నమాట పాపతోని. సో మీ సైడ్ ఎలా చేస్తారనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. అండ్ మా సైడ్ ఏంటంటే పురుడు 11 రోజులకి చేస్తారండి. సో ఆ రోజు ఏదైనా కానీ ట్యూస్డే కానీ అష్టమి నవమి ఏది వచ్చినా కూడా 11th day మాత్రం కంపల్సరీ చేస్తారనమాట. సో ఆ రోజైతే అలాంటివి ఏమీ చూసుకోరు. అండ్ ఇక్కడ ఏంటంటే ఆకులలో పచ్చన్నం అయితే వండుతారండి. పసుపు వేసి అన్నం వండుతారు. అండ్ అలాగే శనగలను ఉడకపెట్టి ఆ గుడాలను కూడా ఆకులలో ఆ పచ్చటి అన్నంలలో పెట్టి కుర్చీ 4 మూలలు పెడతారనమాట. అండ్ ఇక్కడైతే అమ్మ వచ్చి నా పుస్తల తాడికి ఎల్లిపాయ దండ అయితే కడుతుంది. సో పురుడు రోజు ఇలా ఎల్లిపాయలు అయితే కట్టాలంట. అండ్ ఇక్కడ చూసారు కదా, నాకు కట్టింది, అలాగే పాపకు కూడా హ్యాండ్కి కడతారనమాట. సో ఇంకా పాపకైతే అత్తమ్మ పట్టుకుంది, అమ్మ కడుతుంది.
అండ్ ఇది ఏంటంటే ఏదో నెంబర్ కూడా ఉంటుంది, అమ్మకి ఇన్ని కట్టాలి, బేబీకి ఇంత నెంబర్తో కట్టాలి అని. బట్ నాకైతే ఐడియా లేదు, చాలా డేస్ అయింది కదా. సో ఇంకా కట్టాక ఇప్పుడు ఏంటంటే ఒక చాట తీసుకోవాలి. చాటలో బియ్యం, కొన్ని బియ్యం అయితే మంచిగా ముందు అన్నీ చెరిగి పెట్టి చూసుకోవాలన్నమాట. తర్వాత ఆ బియ్యాన్ని ఇలా ఇలా మొత్తం నీట్గా సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్నాక ఒక వైట్ క్లాత్ తీసుకొని ఆ క్లాత్ని ఆ చాట మీద పెట్టాలన్నమాట. సో ఇప్పుడు ఏం చేస్తారనేది నేను చెప్తాను. సో ఇక్కడ తర్వాత ఏంటంటే బేబీకి మనం వేసిన క్లాత్ అన్నీ కూడా తీసేయాలండి. బట్టలు అయితే ఏముంచొద్దనమాట. సో బట్టలన్నీ తీసేసాము. ఇప్పుడు ఆ బేబీని ఆ చాటలో పడుకోబెట్టి నీకా నాకా అని అడుగుతారనమాట. సో అలాగా 3 సార్లు నన్ను అడిగినప్పుడు నాకే నాకే అని అయితే మనం చెప్పాలి. సో ఆ ప్రాసెస్ అయితే ఇక్కడ అవుతుందనమాట. బట్ ఆ క్లిప్స్ నేను వీడియో అయితే షూట్ చేయలేదు. సో ఎందుకంటే యూట్యూబ్లో చూపించడం ఎందుకు ఆ క్లిప్స్ అని అవైతే పెట్టలేదన్నమాట. అండ్ చూసారు కదా, ఆ చైర్లో అయితే నేను కూర్చున్నాను. చుట్టూ కూడా ఆకులలో అన్నం పెట్టి అలాగే గుడాలు కూడా పెట్టారనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే ఓమా వేసుకోవాలంట. సో ఇక్కడ వచ్చేసి అత్తమ్మ ఓమ తినిపిస్తుంది. అండ్ ఇక బేబీ క్లాత్స్ అన్నీ కూడా తీసేసాము. అండ్ ఇక్కడ ఏం మాట్లాడుతున్నాము అంటే ముందు బెడ్షీట్ అయితే కప్పుకోవాలన్నమాట. సో గాలి రాదు కదా, ఏడుస్తుందేమో అని టెన్షన్ అనమాట. సో లోపల ఉన్నప్పుడు బేబీస్ అయితే ఏడవద్దనమాట. సో ఏడవకుండా ఉండాలంట. మళ్ళీ అందులో టీం ఏంటంటే కొంచెం గాలి ఎక్కువ రావాలన్నమాట. సో అందుకే టెన్షన్ అంతా ఆలోచిస్తూ ఉన్నారు. సో అందుకే పల్చటి ఒక బెడ్షీట్ అయితే తీసుకొచ్చారనమాట. అండ్ తర్వాత ఒక చిన్న ఫ్యాన్ అయితే ఉంది. ఆ అడ్జస్ట్ ఫ్యాన్ని ఇలా చైర్కి సెట్ చేశానన్నమాట. సో ఒకవేళ ఏడిసినప్పుడు ఆ ఫ్యాన్ ఆన్ చేయొచ్చని. అండ్ తర్వాత ఈ బెడ్షీట్ని నా మీద వేచి ఉంచుతారనమాట. సో చూసారు కదా, ఇలా అయితే మా సైడ్ చేస్తారు. సో ఇంకా వన్స్ చెదరైతే మన మీద కప్పారు కదా, ఇప్పుడు ఆ బెడ్షీట్ని అయితే తీయొద్దనమాట. అంతా పురుడంతా అయిపోయాక, అందరూ పేరు పెట్టడం అయిపోయాక వచ్చి తీస్తారు. సో అంతవరకు కూడా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నేమ్స్ పెట్టేంత వరకు అలానే ఉండాలన్నమాట. సో బేబీ అయితే ఏడవద్దు, ఒకవేళ ఏడిస్తే పాలైతే ఇవ్వచ్చంట, బట్ ఏడవకుండా చూసుకోవడానికే ట్రై చేయాలి. సో ఇంకా ఇక్కడ అమ్మ అయితే తిరుగుతూ ఉంది. ఒక్కొక్కరు మనీ వేసి పేరైతే చెప్తారనమాట.
దేవుని పేరేనా?
నయనతార ఫస్ట్ అన్నా కదా నాయన
నయనతార.
ఇట్లా మీ తాత నాయనతార పెట్టిండు అన్నారు,
అనాలి. మీ తాత
ఏ అట్లా అనరా మరి?
అట్లా అంటారు.
అట్లయితే మీ తాత నయనతార పెట్టింది అనాలి.
మీ తాత నయనతార.
ఆ,
ఇంటాందా?
నూనె పేరు పెట్టు, నూనె పెడతాయి వాటి.
పెడదాం.
పెట్టు.
గట్లే.
గోలీ.
అక్క గోల్డ్ పెట్టింది, గోల్డ్.
మీ అక్క గోల్డ్.
గోల్డ్.
పెట్టేది ఎవరు పెడతారు? అంటే దేవుని పేరు పెట్టాలా? ఏదైనా పెట్టచ్చా?
పెట్టు.
ఏదైనా పెట్టచ్చా?
బావ పేరు పెడతా.
పెట్టు, ఏది పెట్టింది ఎవరు?
ప్రియాంక. ప్రియాంక బావ పేరు పెడతారు.
ప్రియాంక తాత పేరు ప్రియాంక.
నరేష్ నువ్వు పెట్టురా. ఉండన్నా, నరేష్ పెట్టినాక నేను పెట్టినాక మళ్ళీ మెల్లగానే.
ప్రణవి.
ప్రాణమే.
ఇది నాన్న
ప్రణవి.
బాబాయ్ జరా
ప్రణవి.
ప్రాణవి.
ప్రణవి.
ఉండు ఉండు, నేను ఫస్ట్ నేను పెట్టని.
అలా పాప పెడతాను ప్రాణవి.
ప్రణతి ప్రణవ.
ప్రణవి.
దుర్గామాత తర్వాత మళ్ళీ
మీ నాయనమ్మ దుర్గామాత పేరు పెట్టింది.
లక్ష్మీదేవి. లక్ష్మీదేవి.
ఎవరిది?
లక్ష్మీదేవి.
ఎవరిది?
బాబాయ్.
మీ బాబాయ్ అమెరికా బాబాయ్. ఓ బాబాయ్.
హాసిని అట.
హలో.
ఆసిని.
మీ పిన్ని పెడుతుంది హాసిని.
స్టార్ట్ అయింది.
హో
ఈయన
అర్ని హో.
తాతయ్యకి.
అందరూ పేరు పెట్టడం అయిపోయాక మందు బాటిల్ తీసుకొని ఇలా చుట్టూరా డ్రాప్స్ వేస్తూ తిరగాలన్నమాట. సో ఇక్కడైతే అమ్మ అదే చేస్తూ ఉంది. అలా 3 చుట్లు అయితే తిరుగుతూ ఆ డ్రాప్స్ అయితే వేయాలన్నమాట. సో ఇలాగా 3 చుట్లు తిరిగాక ఇంకా అమ్మ అక్కడ ఇచ్చిన బియ్యం అవన్నీ తీసుకొని బయటికి వెళ్ళాలంట. సో అక్కడ మన ఇంట్లో అయితే ఎలా చేస్తారో అదే ప్రాసెస్లో మాకైతే బెంగళూరులో అయితే చేసామన్నమాట. అండ్ అమ్మ వెళ్తుంటే బ్యాక్ సైడ్ ఇలా మందు అయితే ఏదైతే చుట్టూ తిప్పిందో దాంతో చల్లాలన్నమాట. సో అది చల్లాక ఇంకా ఇక్కడతోని పురుడైతే అయిపోతుంది. అండ్ తర్వాత వచ్చి మనని ఆ బెడ్షీట్ అయితే తీస్తారనమాట.
తీరా.
తీయనట, తీయాలి.
ఇటు ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు.
ఇటట ఇటట ఇటు తిరిగి
ఏటాట
ఎదురుకొచ్చి తిరుగు.
ఎదురుకొచ్చాక తీయాలట. ఏ నాయన మంచిగా వండుకున్నాను.
కూర్చుని పండుకోలే అసలు.
మంచిగా గాలి, మంచిగా ఫ్యాన్ ఫుల్ పెట్టాలా?
అయితే అది కుసుంది అది.
ఫ్యాన్ ఆఫ్ అవుతుంది.
ఈ ప్రాసెస్ అంతా అయిపోయాక బేబీకి ఇంకా తుడిచి మంచిగా కొత్త డ్రెస్ అయితే వేస్తారండి. అండ్ అలాగే బొట్టు, దిష్టి చుక్క అన్నీ కూడా కాటిక బొట్టుతోనైతే పెడతారనమాట. సో ఈ 11 డేస్ వరకు మేమైతే పెట్టము. వన్స్ 11th day వచ్చాక ఈ ప్రాసెస్ అంతా చేశాక బేబీకి బొట్టు పెట్టడం అయితే జరుగుతుంది. అండ్ తర్వాత ఏంటంటే చేతులకి దిష్టి పూసలు, అలాగే మెడకి కక్కుడు గజ్జ అనేది ఉంటుంది.
అవన్నీ కడతారనమాట. అండ్ తర్వాత నేను కూడా ఇంకా డ్రెస్ చేంజ్ అయితే చేసుకోవాలన్నమాట. అండ్ ఇలాగా మా సైడ్ అయితే చేస్తారు. అండ్ మీరు ఎలా చేస్తారనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. అండ్ మా పద్ధతిలో మేమైతే పురుడు అయితే ఇలా చేస్తామండి. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye bye.